హాయ్ అండి, welcome to our channel, welcome back to our channel Jyothi lifestyle. ఊరి నుంచి అత్తయ్య గారు పంపించారండి ఈ ఐటమ్స్ అన్నీ. ఒకసారి ఏమేమి పంపించారో చూపిద్దాము. అదిగోండి కరివేపాకు, కరివేపాకు చెట్లు ఉన్నాయండి, పంపించమంటే పంపించారు. ఇదిగోండి వడియాలు అనమాట. ఇవి వీడియో నేనే తీసుకుంటున్నాను అనమాట. అది ఒక చేత్తో పట్టుకుని ఒక చేత్తో చూపిస్తున్నాను అన్నీ మీకు. ఇదిగోండి వడియాలు, చెక్కలు, అదిగోండి క్యాలీఫ్లవర్ చూడండి అసలు ఎంత పెద్దగా ఉంది. ఎంత పెద్దది నేను ఎప్పుడు చూడలేదు, చాలా పెద్దగా ఉన్నాయి క్యాలీఫ్లవర్. అదిగోండి బెల్లము, బూంది, పచ్చిమిరపకాయలు 2 రకాలు పంపించారండి. ఇవి చిక్కుడుకాయలు, ఉల్లిపాయలు కూడా పంపించారనమాట. ఇంట్లో ఉన్నాయి అనుకుంటే అత్తయ్య. ఇంకా చిక్కుడుకాయ, పచ్చిమిరపకాయలు, బియ్య పిండి అంది, ఇది శనగపిండి, కొంచెం బియ్య పిండి కొంచెం శనగపిండి కూడా పంపించారనమాట. పచ్చిమిరపకాయలు ఇంకో రకం అన్నాను కదా, అది కూడా చూపిస్తాను అండి. ఈ కొత్త బియ్యం అండి, అత్తయ్య పొంగల్ చేసుకోమనేమో కొంచెం కొత్త బియ్యం పంపించారు, కొత్త బియ్యం పంపించారు. ఇది కొన్ని పచ్చిమిరకాయలు ఇంకొక రకం అనమాట. అది పచ్చిమిరకాయలు 2 రకాలు పంపించారు. ఇది కొన్ని పెసలు కూడా పంపించారు, ఎవరైనా ఇచ్చారా మా అత్తయ్యకి, నాకు పంపించారనమాట. బియ్య పిండి అండి ఇది. 2 రకాలుగా ఇచ్చారు, అందుకని ఒకటి కంటైనర్లో పోసి పెట్టాను అనమాట ఆల్రెడీ. ఇదిగోండి పండుమిరపకాయ పచ్చడి కూడా పంపించారు. పండుమిరపకాయ పచ్చడి, టమాటా పచ్చడి, మామిడికాయ పచ్చడి, 3 పచ్చళ్ళు పంపించారండి. నేనే వీడియో తీసుకుంటున్నాను కదా, క్యాప్ అది ఒక చేత్తో పట్టుకొని తీసి చూపిస్తున్నాను. అది టమాటా పచ్చడి, ఇది మామిడికాయ పచ్చడి అండి. ఇంక ఇంట్లో ఉన్నాయి అనుకుంటా, ఇంక అట్లాగే పంపించేశారు. అరిసెలు అండి, ఇవి నెయ్యి అరిసెలు. మా వారు నూనె అరిసెలు తినరు అసలు, మా సైడ్ నూనె అరిసెలు చేసుకోరు, నెయ్యి అరిసెలే చేసుకుంటారనమాట. అటుకులు, అదిగోండి చెక్కలు చూపించాను కదా ఆల్రెడీ మీకు. చెక్కలు, పువ్వులు, తమలపాకులు. అదే పల్లెటూరు కదా అండి, కొంచెం చెట్లు అందరూ అన్నీ పెంచుకుంటారు. అగో ధనియాలు. ఇప్పుడు ఆ ధనియాలతో నేను మా బాబుకి చికెన్ పచ్చడి చేసి పెట్టాను. యాక్చువల్గా మా బాబు హాస్టల్లో ఉంటాడులేండి, హాలిడేస్కి వచ్చాడు, పచ్చడి చేయాలి. ఏ పచ్చళ్ళు పెద్దగా తినడు, చికెన్ పచ్చడి అయితే ఇష్టంగా తింటాడు. ఏమైనా కూరలు నచ్చినప్పుడు వేసుకొని తింటాడులే అని పెట్టాలన్నమాట. ములక్కాయ అండి, ములక్కాయ కూడా పంపించారు అత్తయ్య, అదే చూపిస్తున్నాను.
చికెన్ పచ్చడి పట్టాలి, ఆ ధనియాలు పంపించారు కాబట్టి వాటితో పెడతాను. కొంచెం మసాలాలు అది మిక్సీ వేయాలి కదా. ఇప్పుడు ఇవన్నీ నేను మా బాబుకన్నీ సర్దాలంటే మీకు చూపించి బాబు కూడా సర్ది పెడదాంలే అని వీడియో చేస్తున్నాను. ఎప్పటి నుంచో అసలు వీడియో చేద్దాం అనుకుంటున్నాను, ఇట్లా ఒకసారి మెమరీగా ఉంటుంది అని ఛానల్లో పెట్టుకుంటూ ఉంటుంది కదా అని ఇప్పటికి కుదిరిందనమాట. ఆల్రెడీ కొన్ని సర్దేశానండి. ఇదిగోండి పూలు సర్దేశాను, మళ్ళీ వీడియో చేద్దాంలే అని ఇంకా సర్దుతూ చూపిస్తున్నాను అనమాట. పూలు చెల్లిచ్చిందండి. చామంతి పూల్లో 2 రకాలు, ఎల్లోది ఆరెంజ్ రెండు, బంతి పూలు 2 రకాలు, ఎల్లో ఆరెంజ్, చామంతి పూలు గులాబీ పూలు చెల్లి ఇచ్చింది అనమాట. అవి కూడా చూపిద్దాంలే అని పెట్టాను. ఇదిగోండి జాంకాయలు 4 పంపించారు అత్తయ్య. ఆల్రెడీ 2 వేసేసాము, ఈ లోపల 2 వేసేసాము అనమాట. నేను మా బాబు ఇంకా 2 ఉంటే చూపిద్దామని పెట్టాను. ఈ ప్లేట్స్ మాకు మ్యారేజెస్ అయినప్పుడు ఫంక్షన్స్ శారీ అని ఇస్తారు కదండి. మా అత్తయ్య వాళ్ళ సైడ్ యారణాలు అంటారు, మా అమ్మ వాళ్ళ సైడ్ శారీ అంటారు. అవి ఇచ్చినట్టున్నారు, నేను వాడుకుంటానులే అని యూస్ చేసుకుంటానులే అని. రావి వారి యారణాలు కానుక పంపించి మీకు చూపిద్దామని వీడియో చేస్తున్నాను అనమాట. పంపించారు అత్తయ్య. ఇది కూడా సారీ కానుకేనండి. బాగుంది, ఇది బాగుంది. మరి ఎవరి అన్నపు వాళ్ళు అనుకుంటే చూపిస్తానండి ఎవరు ఇచ్చారన్నది. గిన్నె బాగుంది కదండి, నేను వాడుకుంటానని నాకు పంపించారు అత్తయ్య. ఇది కావాలా ఇది కావాలా తీసుకెళ్ళి ఏ కావాలా అని అడుగుతారండి ఎప్పుడు. నాకు అవసరమైతే తెచ్చుకుంటానన్నమాట. చూపిస్తాను అన్నట్టు. ఇక అన్నపు రెడ్డి, నేనే వీడియో తీస్తున్నాను కదా సరిగ్గా చూసుకు. అన్నపు రెడ్డి వారి ఆరునాలు కానుక. అదిగోండి రేష్మ చైతన్య వాళ్ళది పెళ్లి కాను మ్యారేజ్ గిఫ్ట్లా ఉంది, ఇచ్చినట్టున్నారు అత్తయ్య. ఇంక నాకు పంపించారు. ఇంకా కారే కదా అని ఇంక ఇవన్నీ సమస్తం పంపించారనమాట. కందిపప్పు కూడా ఇచ్చారండి. లాస్ట్లో నేను ఆ బిట్ట యాడ్ చేస్తాను. ఇదిగోండి దోసకాయలు, పసుపు కూడా పంపించారండి. నేను మీకు చూపించాను లేదో. ఇదిగోండి పసుపు, అది నేను మర్చిపోయినట్టున్నాను యాక్చువల్గా. దూది, దీంతో నేను ఒత్తులు అవి చేసుకుంటానండి, అందుకని పంపించారు అత్తయ్య. పంపిస్తూనే ఉంటారు ప్రతిసారి. దూది, చామంతి పూలు కూడా పల్లెటూరులే అండి మాది, చెట్లు అవి ఉంటాయి. మా చిన్నత్తయ్య గారి అపార్ట్మెంట్, అక్కడ కూడా చెట్లు ఉంటాయి. మరి అవి కోసి పంపారు. మా హస్బెండ్ వాళ్ళ సిస్టర్కి కూడా చెట్లు ఉన్నాయి, మరి అక్కడికి పంపించారు. లేకపోతే బట్టలు పంపించి కొన్ని శారీస్ అవి అక్కడ ఉంటే పంపించండి అత్తయ్య అంటే పంపించారు. లేకపోతే మా అత్తయ్య తెలిసిన వాళ్ళ చెట్లు ఉన్నా కూడా అడిగి కోసుకొస్తారండి. ఊరు వెళ్తున్నారు పిల్లలు, పూలు కావాలి తమలపాకులు అంటే కోసుకొస్తారనమాట. ఆ పూలు ఆ తమలపాకులు కోసుకొచ్చి ఉంటారు.
తమలపాకులు కూడా అండి, మీకు చూపించానో లేదో. అగోండి పసుపు అక్షింతలు కూడా పంపించారు అత్తయ్య. అక్షింతలే దేవుడి అనుకుంటాను. ఇదిగో మీకు దేవుడు ఆల్రెడీ మందిరం మీద పెట్టుకున్నాను, మీకు చూపిద్దామని తెచ్చి ఇక్కడ పెట్టాను అక్షింతలు. మళ్ళీ ఇంకా మీకు వీడియో చేసుకోవటం అయిపోయినాక అక్కడ పెట్టేస్తాను అనమాట. ఒకసారి అన్నీ కవర్ చేస్తున్నాను మీకు. ఇదిగోండి బూందీ, చక్రాలు, నేతి అరిసెలు, ఇవే ఈ మూడే అనుకుంటా తినేవి. ఈసారి చక్రాలు రాలేదు మరి ఎందుకో, ఈసారి చక్రాలు కూడా చేస్తారు. మూందాలు, ఒక వాటర్ బాటిల్ కూడా ఇచ్చారండి పెళ్ళి కానుక మ్యారేజ్ గిఫ్ట్గా. అది కూడా మీకు తీసి చూపిస్తాను ఉండండి. కొంచెం వడియాలు ఉన్నాయేమో ఇంట్లో, అత్తయ్య ఇచ్చి పంపించారు. ఇప్పుడు ఇవన్నీ సర్దుకోవాలి. వీడియో కోసం అన్నీ ఇట్లా పెట్టాను. మా హస్బెండ్ చూసి ఏంటి అసలు నీకు పిచ్చి పీక్స్లోకి వెళ్ళిందా అని అంటున్నారు ఈ వీడియో చేస్తుంటే. మెమరీగా ఉంటుందిలే అండి అని చేసుకుంటున్నాను లేండి అని అన్నాను అనమాట. ఇదిగోండి లెమన్స్ కూడా ఉన్నాయి, రెండు ఉన్నాయేమో ఇంట్లో పంపించారు అత్తయ్య. అదే మెమరీగా ఉంటుంది కదా, చక్కగా ఎవడన్నా చూసుకోవచ్చు. ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటున్నాను అసలు వీడియో, ఎప్పుడు సగం సదిరేయటం ఇంక సగం ఉండటం అట్లా జరుగుతుంది. అసలు ఈసారి ఇంక అన్నీ చూపిద్దాంలే అని వీడియో చేస్తున్నాను, నాకు మెమరీగా ఉంటుంది ఛానల్లో పెట్టుకుంటే అని. అదే ఇంట్లో అరిసెలు మా హస్బెండ్ తప్ప ఎవరు తినరండి, స్వీట్ అసలు మా ఇంట్లో అస్సలు అవ్వదు. ఇంకా ఆయన వాళ్ళ అబ్బాయికి ఒక్కరికే పంపించుకున్నారు అత్తయ్య. అదిగోండి బాగుంది. చామంతి పూలు ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకుందామని కవర్లో పెట్టుకుందామని జిప్లాక్ కవర్లో చూపిద్దామని ఒకసారి చూపిస్తున్నాను అనమాట. కలర్స్ కలర్స్గా భలే బాగున్నాయి కదండి. నేనే బిగ్ బాస్కెట్లో ఆర్డర్ చేసుకుందాం అనుకున్నాను యాక్చువల్గా, ఫ్లవర్స్ అయిపోయినాయి నా దగ్గర పూజ చేసుకోవటానికి. ఎవరు నా వీడియో ఎవరు చూస్తున్నారో వాళ్ళందరూ please like and share and subscribe అండి. అదిగోండి కందిపప్పు కూడా పంపించారు అత్తయ్య. ఆల్రెడీ నేను సర్దేసుకున్నాను లోపల, మళ్ళీ తీసి మీకు చూపిస్తున్నాను నేను. ఇవండి నాకు ఊరు నుంచి వచ్చిన ఐటమ్స్ అన్నమాట. మీకు మీ అత్తయ్య గారు ఏమేమి పంపించారు పండగకి, మీరు ఏమేమి వండుకున్నారు నాకు కామెంట్ చేయండి. ఇదిగోండి తమలపాకులు పంపించారు. ఎవరు తెలిసిన వాళ్ళకి చెట్లు ఉన్నా కూడా కోసుకొస్తారండి అత్తయ్య. అదిగోండి వాటర్ బాటిల్ ఎవరు మ్యారేజ్ గిఫ్ట్గా ఇచ్చినట్టున్నారు, పిల్లలు వాడుకుంటారని ఇచ్చారు. Thank.